हाय फ्रेंड्स, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, నా వెనకాల మీరు ఏదైతే ఫామ్ చూస్తున్నారో ఇది నాలుగు వందల పొట్టేళ్లకు సరిపడా ఫామ్ అండి. సో ఇది పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది, అలాగే దీనికి ఎంత ఖర్చు అయింది, ఎంత పొడుగు వెడల్పుతోటి ఉంది అనేది మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఇక్కడ ఏంటంటే ప్రస్తుతానికి బ్రదర్ లేరు, అంటే ఆయన కొద్దిగా బయటికి వెళ్ళిపోయారు అన్నమాట. మనం డేట్ అయితే అనుకున్నాం, కాకపోతే ఆయన కొద్దిగా బయటికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఈ షెడ్ గురించి చాలా మంది అడుగుతా ఉంటారు, ఎలా చేసుకోవాలా, ఏం చేయాలా, ఎక్కడ దొరుకుతాయి వస్తువులు అనేసి. దీని గురించి ప్రాసెస్ నేను ఒకసారి వివరిస్తాను నేను మీకు. సో విజువల్స్ అయితే కొద్దిగా పెడతాను, కాకపోతే మీ అందరికీ అర్థం అవడానికి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను మీతో మాట్లాడతాను. దగ్గర నుంచి రండి. సో ఇది వచ్చేసి ఇటు పొడుగుకు వచ్చేటప్పటికి వంద అడుగులు ఉందండి, హండ్రెడ్ ఫీట్ అనేది ఉందన్నమాట. సో ఇటు వెడల్పు వచ్చేటప్పటికి ఏంటంటే ముప్పై అడుగులు ఉంది. సో లోపల ఎలా ఉందనేది అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇటు ఏంటంటే వంద ముప్పై, hundred into thirty square feet లో ఉంది. సో వంద అడుగులకి ఈ పోల్స్ ఏవైతే చూస్తున్నాయి నిలువు పోల్స్, మీరు దీన్ని మీరు ఫిల్లర్స్ రూపంలో చేసుకోవచ్చు, అంటే సిమెంట్ తోటి వేసి ఫిల్లర్స్ రూపంలో చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఏంటంటే స్క్వేర్ నాలుగు వైపుల నుంచి స్క్వేర్ ఉంది చూసారా, ఈ స్క్వేర్ ఛానల్స్ అనేవి పెట్టున్నారు. కొంతమంది ఆఫ్ త్రీ సైడ్ ఉంటుంది, వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది అన్నమాట, అలాంటి ఛానల్స్ పెడతారు. ఇది మీ ఇష్టం, ఇలా పెట్టాలా అనేది రూల్ లేదు దీంట్లో, ఎలాగైనా పెట్టొచ్చు. సో ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేసి పోల్ హైట్ వచ్చేసి మనకు ఇంచుమించు ఆరున్నర ఏడు అడుగులు అనేది ఉందన్నమాట. కింద నుంచి ఆరున్నర ఏడు అడుగులు అనేది ఈ హైట్ పెట్టున్నారు మనకు. సో ఈ రకంగా వంద అడుగులకు వచ్చేసి పదకొండు పోల్స్ వేస్తున్నారండి. ఈ రకమైన పోల్స్ వచ్చేసి పదకొండు పోల్స్ వేస్తున్నారు. ఇది నాకు తెలిసి నాలుగుకు నాలుగు పోల్ ఇది, అంతే, నాలుగు నాలుగు అంగుళాలకి నాలుగు అంగుళాలు ఉందన్నమాట ఈ పోల్ వచ్చేసి. ఇలాంటివి పదకొండు పోల్స్ వేశారు. సో ఇటు అడ్డానికి వచ్చేటప్పటికి ఏంటంటే మూడు పోల్స్ వేశారు. సో ఇటు అడ్డానికి మీకు కనిపిస్తుంది కదా, మూడు పోల్స్ ఇవి అయినాయి. కింద కింద వరకు నేను మాట్లాడేది పిల్లర్స్. ఇటు మూడు పోల్స్ వేసిన తర్వాత మళ్ళా సెంటర్లో వచ్చేసి ఇటు నిలువులు వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నిలువులు వేస్తున్నారు. మళ్ళా దాంట్లో ఏంటంటే ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు వేస్తున్నారు. మొత్తం ఎనిమిదిగా వేస్తున్నారు అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇచ్చున్నారనమాట సెంటర్లోకి. ఒకసారి రాండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ కనిపించే కార్నర్ ఇది ఒక రకమైన సైజ్ అన్నమాట. అలాగే ఈ రెండు ఒకే సైజ్. ఈ మధ్యలో మళ్ళా ఇంకొకటి ఉంది కదా, అది చిన్న సైజ్ అన్నమాట. ఇది one point five one point five అనేది ఉంటుంది. ఇది త్రీకి వన్ ఇంచ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇలాగా తొమ్మిది పెట్టున్నారు. ఈ తొమ్మిదిలో వచ్చేసి నాలుగు మూడుకి ఒక ఇంచ్ ఐరన్ రాడ్లు అనేది పెట్టున్నారు. ఇది వచ్చేసి ఎల్ టైప్. ఇది వచ్చేసి ఏంటంటే ఈ ప్లాస్టిక్ షీట్ ఏదైతే ఉందో ఇది కూర్చోవడానికి, చాలా మంది ప్లాస్టిక్ షీట్లు ఎలా కూర్చోబెట్టాలా అంటుంటారు. ఇది ఎల్ బద్ది అన్నమాట. ఇటు పైకి ఇటు ఎల్ వచ్చి ఉంటది, దాంట్లో ఈ షీట్ అనేది కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇది ప్రతి రెండు అడుగులకు ఒకటి వేయాల్సి వస్తుంది అనమాట. అక్కడి నుంచి షీట్ ఎంత ఎన్ని షీట్లు పడతాయో ప్రతి రెండు అడుగులకు ఒక షీట్ అనేది, ఒక ఎల్ బద్ది అనేది ఇది వేసి దాని మీద ఇది కూర్చోబెడతారు. సో ఫ్లోరింగ్ సెక్షన్ అయితే ఇది ఉంది. సో హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ కి వచ్చేసి ఇటు పదకొండు పోల్స్ వేస్తున్నారు. ఇటు వచ్చేటప్పటికి మూడు పోల్స్ పెద్ద వేస్తున్నారు, రెండు పోల్స్ వచ్చేసి చిన్న పోల్స్ వేస్తున్నారు కింద ఫిల్లర్స్ కి. సపోర్ట్ కి వచ్చేటప్పటికి ఇటు అడ్డానికి వచ్చేటప్పటికి ఇది కూడా పదకొండు వేస్తున్నారు. ఇటు అడ్డానికి, ఇటు నిలువుకి వచ్చేటప్పటికి, ఇటు వచ్చేటప్పటికి ఏంటంటే ఇందాక చెప్పాను కదా తొమ్మిది వేస్తున్నారు, దాంట్లో మూడు మాత్రం త్రీ ఇంచెస్ వేస్తున్నారు. ఫ్లోరింగ్ కాడికి వెళ్దాం మనం ఇప్పుడు, కింద ప్లాట్ఫామ్ మెట్ల కాడికి. సో ఇది ఫ్లోరింగ్ గురించి మాట్లాడుకుందాం. దానికంటే ముందుగా ఒక్క నిమిషం ఇక్కడ మాట్లాడదాం. సో చాలా ఫార్మ్స్ లో ఏంటంటే ఇక్కడ నుంచి ఈ వన్ నుంచి వన్ ఒకటి ముక్కాలు కానీ ఒకటి ఒకటి కానీ లోపల ఉన్న స్టాండ్లు అవి నేను చూపిస్తాను. ఇలాంటివి ఉంటాయి ఇటు పక్క. ఈ ఫామ్ లో ఏంటంటే వన్ ఇంచ్ మెష్ అన్నమాట. ఇది వన్ ఇంచ్ మెష్, ఒకసారి దగ్గర నుంచి చూడండి. వన్ ఇంచ్ మెష్ ఏం చేశారంటే కింద నుంచి కట్టేశారు, అవతల పక్క ఫీడర్స్ అనేసి పెట్టున్నారు. మధ్యలో ఇది త్రీ పాయింట్ ఫోర్ ఫోర్ అడుగులు నాలుగు అడుగులు దాకా ఉండొచ్చు. దానిపైన మధ్యలో రేకులు అనేది రేక్ పెట్టేస్తున్నారు. మీకు క్లీన్ గా కనిపిస్తుంది అది. లోపల నుంచి కూడా నేను చూపిస్తాను మీకు. ఈ గ్రిల్ ఏదైతే మీకు కనిపిస్తుందో ఈ గ్రిల్ ఒక ఇంచు ఒక ఇంచు అనమాట. ఇది దీనికి సేఫ్టీ కోసంగా బయటికి రాకుండా చేయకుండా ఇక్కడ మామూలుగా రాడ్లు పెడతారు, పైపులు లోపల ఉంటాయి, చూపిస్తాను. అది కాకుండా ఇలా చేసుకున్నారు. Two and half feet three feet అనేది అది వదిలేస్తున్నారు. సో ఇంకా ఫ్లోరింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ మన కాళ్ళ కాడ ఏదైతే మీరు చూస్తున్నారో ఇది టూ బై టూ షీట్ అండి. సెవెంటీ ఎంఎం ఇది కనిపిస్తా ఉంది. సెవెంటీ ఎంఎం లో టూ బై టూ షీట్ వేసి మధ్యలో స్లిప్ కాకుండా ఈ ఐరన్ బద్దీస్ ఉన్నాయి కదా, ఇది చూస్తున్నారు కదా మీరు. మనం ఎక్కేటప్పుడు జీవాలు ఎక్కేటప్పుడు కానివ్వండి స్లిప్ కాకుండా ఉండడానికి ఈ బద్దీలు అనేటివి ప్రతి ఒక్క ఎనిమిది అంగుళాలకు ఒకటి అనేది పెట్టున్నారు. టూ బై టూ షీట్ వేసి. సో ఫ్లోరింగ్ లోపలికి వెళదాం మనం. లోపలికి వెళ్ళినాక ఇంకా బాగుంది, అది కూడా నేను చూపిస్తాను, ఒకసారి వచ్చేయండి మీరు. సో ఇక్కడ ఫీడర్లు గమనించండి మీరు ఒకసారి కిందకి ఇటు పక్క చూడండి, అవి తింటున్నాయి కాబట్టి ఇటు పక్క చూడండి ఖాళీగా ఉంది. సో మామూలుగా ఏంటంటే ఇటు ఒక పైప్ ని రౌండ్ గా చేసి పెడతారు, లేదంటే ఇలాంటి ఫీడర్స్ సెట్ అవ్వడానికి పెడతారు. ఇక్కడ చూడొచ్చు మీరు స్క్వేర్ గా ఉన్నాయి ఇవి, చూస్తున్నారు కదా, ఇటు వాలుగా ఉందన్నమాట.
ఇలాగా నేను చూడడం ఫామ్ లో ఇది సెకండ్ అనమాట. ఈ రోజే చూశాను ఇలాంటిది కూడా సెకండ్. ఇది ఫోర్ హండ్రెడ్ యానిమల్స్ కి నాలుగు వందల పిల్లలకి సరిపోతాయి. సో ప్రస్తుతానికి ఇక్కడ ఎనభై పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి రీసెంట్ గా వచ్చే ఒక మూడు వారాల క్రితం నేనే గూడూరు సంతలో అనేటివి కొని పంపించాను. సో వీటి గురించి కూడా అన్నతోటి మాట్లాడేసి ఒక ఫుల్ వీడియో అనేది ఉంది, దాంట్లో చూడొచ్చు. ఫీడర్ విషయానికి వచ్చేటప్పటికి, సారీ వాటర్ ఫీడర్ వచ్చేటప్పటికి ఏంటంటే ప్రతి ఒక్క కేజెస్ కి రెండు పెట్టున్నారనమాట. వాటర్ కేజెస్ వచ్చేటప్పటికి ఒక బాక్స్ కి ఇటుపక్క ఒకటి అటుపక్క ఒకటి రెండు ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి. సో ఒక బాక్స్ వచ్చేసి ఒక బాక్స్ వాళ్ళు ఇక్కడే ట్యాప్ తిప్పేయడం అయిపోతుంది. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఫీడర్లు ఇది కొద్దిగా డిఫరెంట్ గానే ఉన్నాయి. అంటే కింద నుంచి మాట్లాడుకుంటే ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ నుంచి ఇక్కడికి ఒక ఎనిమిది తొమ్మిది అంగుళాలే ఉంటది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎనిమిది తొమ్మిది అంగుళాలు ఉంటది. ఈ ఈ కార్నర్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ ఒకటిన్నర అడుగు దాకా ఉంటది. కింద ఫ్లోరింగ్ కాడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర అడుగు ఉంటది. ఇది బెండ్ కాకుండా కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నారు. సో ఇందాక నేను మీకు చెప్పాను కదా, అటుపక్క గ్రాండ్ చూపిస్తాను ఒకసారి. సో ఇక్కడ గ్యాప్ వదిలేస్తున్నారు. ఇటుపక్క కూడా ఫీడర్స్ పెట్టేసి ఇటు నుంచి తినడానికి, లోపల నుంచి అటుపక్కకు తినడానికి ఇలా గ్యాప్ వచ్చినారు. ఇదే నార్మల్ గా ఏంటంటే ఇదే ఈ బద్దీ ఏదైతే ఉందో మీకు కనిపిస్తుందో ఇదే కార్నర్ కి అక్కడ ఉంటది. ఇందాక కింద నుంచి నేను మీకు చూపించాను కదా, అలాగా ఈ వచ్చేసి అక్కడ ఉంటది. అక్కడ ఖాళీ గ్యాప్ ఉండేసి రేక్ లో ఇది మెష్ కట్టేస్తారు. సో అలా కాకుండా ఇటు పక్క ఫీడర్ పెట్టడం వల్ల ఏంటంటే కొద్దిగా గ్యాప్ వేస్ట్ గా పోయినట్టు కనిపిస్తుంది. సో ఇటు పక్క నుంచి పిల్లలు ఇటుంటాయి, ఆ బాక్స్ లో మీకు కనిపిస్తున్నాయి. ఒకసారి దగ్గరగా రండి చూద్దాం. సో ఇటు చూస్తున్నారు కదా ఇక్కడ. సో ఇవి వచ్చేసి ఇటు పక్క తింటా ఉన్నాయి, అవి వచ్చేసి అటుపక్క రెండు ఫీడర్స్ అటు పెట్టినారు, అటుపక్క తింటున్నాయి. సో వాటర్ ఫీడర్స్ అనేది దీంట్లో ఒకటి ఉంది, దాంట్లో ఒకటి ఉంది. వాటర్ ఇది బాక్సులు పెట్టేస్తున్నారు. ఆ రకంగా అది కొద్దిగా వేస్ట్ పోయినా కానీ తినడానికి బాగానే కనిపిస్తున్నాయి. ఒక్కొక్క బాక్స్ లో వచ్చేసి ఒక ఇరవై పిల్లలు అనేటివి పెడుతున్నారు. సో అది ఈజీగా సరిపోతుంది. ఆ లెక్కన నాలుగు వందలు పిల్లలు అనేటివి దీంట్లో పెట్టడానికి అవకాశం ఉంది. అలాగే ఒక్కసారి పైకి చూడండి మీరు, నార్మల్ గా రేకులు కనిపిస్తూ ఉంటాయి కదా, ఈ ఎండ లేకుండా ఏంటంటే ఇది థర్మాకోల్ షీట్ లాంటిదే. ఆ హీట్ ని కిందకు రాకుండా కంట్రోల్ చేయడానికి పెట్టున్నారు. పైన మీరు చూస్తారు, స్క్రీన్ మీద చూసారంటే అది ఆ వేడిని తగ్గించడానికి కోసంగా ఇది ఆప్షన్ అనేది పెట్టున్నారు. దీనికి అయ్యే ఖర్చు గురించి కూడా నేను మాట్లాడతాను. సెంటర్ హైట్ వచ్చేటప్పటికి నేను నిలబడి ఉండే కాడి నుంచి, అంటే ప్లాట్ఫామ్ మీద నుంచి సెంటర్ హైట్ ఒక పద్దెనిమిది అడుగులు ఉందనేసి అనుకుంటున్నాను నేను. పదహారు ఉంటుంది అనుకుంటున్నాను, పదహారు పద్దెనిమిది అడుగులు ఉంది సెంటర్ హైట్. సో కార్నర్కి వచ్చేటప్పటికి ఒక టూ ఫీట్ అనేది తగ్గి ఉంటుంది. అక్కడికి ఏంటంటే ఒక పద్నాలుగు కానీ పన్నెండు అడుగులు కానీ ఆ కార్నర్లో ఆ కార్నర్ హైట్ అనేది ఉంటుంది. సో చాలా వరకు కవర్ చేస్తున్నారు, అంటే మరీ చలి గాలి లోపల రాకుండా ఈ ఎండ అనేది పడకుండా ఏంటంటే చాలా వరకు కవర్ చేస్తున్నారు. ఆ మధ్యలో గ్యాప్ ఏదైతే నాలుగు అడుగులు మనకు కనిపిస్తుందో ఫోర్ ఫీట్ అనేది, అది గాలి రావడానికి పోవడానికి, అది కూడా అవసరాన్ని బట్టి మూసేయడానికి ప్లానింగ్ అనేది చేస్తున్నారు.
ఇది వీడియో అనేది అన్కంప్లీట్గా అయిందన్నమాట. అంటే వీడియో తీసేటప్పుడు పదమూడు నిమిషాలు ఏమో వచ్చింది ఇది. కాకపోతే మన ఫోన్ ప్రాబ్లం ఉందనేసి చెప్పాం కదా, దానివల్ల ఏమైందంటే పదమూడు నిమిషాలది తొమ్మిది నిమిషాలకు వచ్చేసింది. సో మీకు పూర్తి డీటెయిల్స్ దీంట్లో రాలేకపోయింది. సో మిగతాది అక్కడ ఏముందో నాకు కూడా తెలియదు. సో దానికైనా ఖర్చు అనేది మాత్రం చెప్తాను. సో ఈ ముప్పై ఐదుకి వంద అనేది ఏదైతే చెప్పినారో వీళ్ళే ఓన్గా చేసుకున్నానన్నారు. సో దానికైనా ఖర్చు వచ్చేసి పద్దెనిమిది లక్షల దాకా ఖర్చు అయింది అనేసి బ్రదర్ చెప్పారనమాట. సో లాస్ట్ టైం నేను మెసేజ్ చేశాను ఎంత అయిందా అని చెప్పిన తర్వాత పద్దెనిమిది లక్షలుగా చెప్పారు. సో ఈ వీడియో అన్కంప్లీట్గా ఉంది, కొద్దిగా బ్యాలెన్స్ ఉన్న కాడికి మీకు డీటెయిల్స్ ఇద్దామన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అలాగే ఈ నెంబర్ మీరు ఏదైతే చూస్తున్నారో స్క్రీన్ మీద ఇప్పుడు దాకా వీడియోలో, ఇది మీకు షెడ్ నిర్మించి ఇవ్వాలా, షెడ్ కట్టాలంటే వాళ్ళు వచ్చి మీ ప్లేస్ చూపించారంటే వాళ్ళు షెడ్ కట్టేసి వెళ్తారనమాట. సో దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏం ఖర్చు అవుతుంది అనేది అంతా వాళ్ళు కొటేషన్ మీకు చెప్తారు. సో కొత్తగా షెడ్ వేసుకోవాలంటే వంద నుంచి ఐదు వందల దాకా మీకు ఎంత పెద్ద షెడ్ కావాలన్నా కానీ వీళ్ళు వేసిస్తానంటున్నారు. Ark fabrications అనేది ఉంది. సో బ్రదర్ పేరు వచ్చేసి బాబు. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. షెడ్ కట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేస్తే వీళ్ళు ఏంటంటే మీకు ఎంత ఖర్చు వస్తుంది, ఎంత తీసుకుంటాం అనేది మొత్తం చెప్తారనమాట. సో ఈ వీడియోలో I hope మీకు రావాల్సినంత డీటెయిల్స్ వచ్చాయనేసి అనుకుంటున్నాను. ఇంకా ఫోన్ రెడీ కాలేదు, నెలకు పైన అయిపోయింది ఫోన్ ఇచ్చి. ఆ ఫోన్ రెడీ అయిపోయిన తర్వాత మిగతా వీడియోస్ కూడా ఇంకొక పది వీడియోస్ దాకా ఉన్నాయి విజిట్ చేయాల్సినటివి కడప డిస్టిక్లో, అవి కూడా మీకు తొందరలోనే చూపిస్తాను. Thank you friends.